I think Shiva is a big god.
ఆయన భార్య చనిపోయిన తర్వాత ఆమెను భుజాల మీద వేసుకుని ఇండియా అంతా తిరిగి తిరిగి వచ్చాడు కదా. ఏ దేవుడు తన భార్య చనిపోయిన తర్వాత సామాన్య వ్యక్తిలా ఎత్తుకుని తిరుగుతున్నాడో ఆయనలా దేవుడు అవుతాడో చెప్పు.
చెప్తా విను. దక్షుడు కూతురు దాక్షాయణిని శివుడు వివాహం చేసుకుంటాడు. ఒకరోజు అగ్నిదేవుడు యాగం చేస్తుండగా దక్షుడు ఎంటర్ అవుతాడు. అతన్ని చూసి అందరూ గౌరవంగా నుంచుంటారు, ఒక శివుడు తప్ప. అది మనసులో పెట్టుకుని శివుడి మీద ప్రతీకారంతో దక్షుడు ఒక యాగం మొదలు పెడతాడు. ముల్లోకాల్లో దేవుళ్ళందరికీ ఆహ్వానం పంపిస్తాడు. తన కూతురు దాక్షాయణి ఇంకా శివుడికి తప్ప. తన తండ్రే కదా అని పిలవకపోయినా యాగానికి వెళ్తుంది. శివుణ్ణి ఎందుకు ఆహ్వానించలేదని నిలదీస్తుంది. అప్పుడు దక్షుడు శివుణ్ణి కించపరిచే విధంగా మాట్లాడతాడు. పులితోలు కప్పుకునేవాడు, కపాలాల మాల ధరిస్తాడు, శ్మశానంలో నివసిస్తాడు. అలాంటి వాడిని ఎందుకు ఆహ్వానిస్తానంటాడు. ఇది విన్న దాక్షాయణి, నా భర్తని అవమానించిన వాడి కూతురుగా నేను ఈ లోకంలో ఉండను. ఈ శరీరంతో ఈ లోకంలో తిరుగుతుంటే దక్షుడు కూతురు దాక్షాయణి అని పిలుస్తారు. ఆ పిలుపు నాకు వద్దు, ఇంకో జన్మెత్తి శివుణ్ణి మళ్లీ వివాహం చేసుకుంటా అని మంటల్లోకి వెళ్ళిపోతుంది. ఇది తెలిసిన శివుడు రుద్రుడు అవుతాడు. చలనం లేని దాక్షాయణిని తన భుజాలపైన వేసుకుని శివతాండవం చేస్తాడు. బాధతో భారతదేశం మొత్తం తిరుగుతాడు. శివుడు తలుచుకుంటే తన భార్యను బ్రతికించడం చిటికలో పని. కాకపోతే ఆమె ఆఖరి మాటలకు గౌరవం ఇచ్చి ఆ ప్రయత్నం చేయడు. ప్రేమించిన వ్యక్తి దూరమైతే ఒక మనిషి ఎలా బాధపడతాడో అలానే బాధపడ్డాడు. మనం వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి మన జీవితంలో కష్టాలను ధైర్యంగా ఎదుర్కోవడం కోసం మన దేవుళ్ళు మనకన్నా ఎక్కువ కష్టాలు వాళ్ళ లైఫ్ లో అనుభవించారు.